నమస్తే. మీడియా మంత్ర ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి సందర్భంగా తెలంగాణలో ప్రాచుర్యం పొందిన 5 శివక్షేత్రాల గురించి, వాటి విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీడియా మంత్ర ప్రేక్షకులకు విజ్ఞప్తి, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మొదటిగా వేములవాడ పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా పిలువబడుతుంది. చాలా పురాతన చరిత్ర ఉన్నటువంటి ఆలయం. ఇక్కడ ప్రత్యేకత ధర్మగుండంలో మునగటం వల్ల అన్ని పాపాలు పోతాయని నమ్మకము. ఇది దక్షయజ్ఞం నాటికి అనగా కృతయుగం నాటి నుంచే ఉందని నానుడి. ఇక్కడ రాజరాజేశ్వర రూపంలో స్వామివారు దర్శనమిస్తూ ఉంటాడు. శివరాత్రి నాడు భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ఇక్కడ కోరికలను ముడుపు కట్టి తన కోరికలను నెరవేర్చుకొని సకల కోరికలను సకల పాపాలను తొలగించుకునేటువంటి పుణ్యక్షేత్రం ఇది. రెండవ క్షేత్రమైనటువంటి కీసరగుట్ట, ఇది హైదరాబాద్ సమీపంలో ఉంది. శివరాత్రి నాడు లక్షల సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఇక్కడ శివుడు రామలింగేశ్వర స్వామి రూపంలో దర్శనమిస్తాడు. రాముల వారు హనుమంతుని సహాయంతో లింగ ప్రతిష్టాపన చేసినట్టుగా స్థల పురాణం. హనుమంతుని పేరు మీదనే ఇక్కడ భక్తులు స్మరించాలని కేసరిగిరిగా నామకరణం చేయడం జరిగింది. కాలక్రమేణా అది కీసరగుట్టగా మారింది. ఇక్కడ రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవటం వలన పునర్జన్మ అనేది ఉండదు అని అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలతో ఈ క్షేత్రాన్ని దర్శిస్తారు భక్తులు. మూడవదైనటువంటి మహాపుణ్యక్షేత్రం పాలకుర్తి సోమేశ్వరాలయము శివకేశవ క్షేత్రంగా పరిగణించబడుతుంది. శివకేశవులకు భేదం లేదని ఆనాడే చాటి చెప్పారు. సప్తఋషుల కోరిక మేరకు సోమేశ్వర మరియు లక్ష్మీ నరసింహమూర్తి స్వయంభూగా వెలిసినట్టు స్థల పురాణం. ఇక్కడ అమ్మవారి దర్శనం కూడా కలుగుతుంది. భక్తులందరూ వీక్షించే విధంగా శిఖరాగ్రంలో అఖండ జ్యోతిని వెలిగిస్తారు. మొట్టమొదటి తెలుగు కవి అయినటువంటి పాల్కురికి సోమనాథుడు, భాగవతం రాసినటువంటి బమ్మెరపోతన వారు ఇక్కడ వారే. సంతానం లేని వారికి ఇక్కడ దర్శనం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఖమ్మం జిల్లా కూసుమంచి గణపేశ్వరాలయం. ఇక్కడ 9 అడుగుల అతిపెద్ద శివలింగాన్ని దర్శించవచ్చు. ఇక్కడ విశిష్టత ఏమనగా శివలింగం బ్రహ్మసూత్రలింగంగా ప్రసిద్ధిగాంచింది. కాకతీయ రాజులు దీన్ని నిర్మించారు. ఒక్కసారి దర్శించుకుంటే 1000 సార్లు కాశీ దర్శన భాగ్యం కలిగినట్టుగాను, 1000 మంది బ్రాహ్మణులను సాధినట్టుగాను, 1000 గోవులను సాకినంత పుణ్యఫలం లభిస్తుందని చెప్తారు. ఈ గణపేశ్వరాలయాన్ని దర్శించటం వల్ల ఆర్థిక సమస్యలు తొలగుతాయని, అప్పుల బాధల నుండి విముక్తి పొందుతారని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక ఐదవ పుణ్యక్షేత్రమైనటువంటి ఛాయా సోమేశ్వరాలయము నల్గొండ జిల్లాలో ఉంది. ఇక్కడ విశిష్టత ఏమనగా శివలింగం గర్భగుడిలో నీడ అనేది సూర్యోదయం నుండి సూర్యాస్తమం వరకు ఒకే విధంగా ఛాయ పడుతుందని, అందువలనే దీన్ని ఛాయా సోమేశ్వరాలయంగా పిలువబడుచున్నదని, సూర్యుని యొక్క భార్య ఛాయాదేవి నీడగా పడి భక్తులకు దర్శనమిస్తుందని ఇక్కడ భక్తుల నమ్మకము.